నమస్తే వెల్కమ్ టు మెగా నైన్ టీవీ దిస్ ఇస్ అక్షయ టీడీపీ ప్రభుత్వం ఎలాంటి విద్యుత్ ఛార్జీలను పెంచలేదని మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై పదే పదే బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని మంత్రి అన్నారు జగన్ చేసిన తప్పులను సరిచేయడానికి ప్రభుత్వంకి ఎక్కువ టైం పడుతుందని అన్నారు టీడీపీ ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచకుండా ప్రజలకు నాణ్యమైన విద్యుత్ ను అందజేసే దిశగా పనిచేస్తున్నామని తెలిపారు రాయలసీమ ప్రకాశం జిల్లాలో రైనబుల్ ఎనర్జీకి పెద్దపీట వేశామన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వెనకబడినటువంటి ప్రకాశం జిల్లాను అభివృద్ధిలో తీసుకురావడానికి కృషి చేస్తున్నారని అన్నారు ప్రజలకు అన్యాయం చేసిన వారికి రెడ్ బుక్ వర్తిస్తుందని చెప్పారు విద్యుత్ ఛార్జీలు పెంచలేదు పెంచము దానికి కట్టుబడి ఉన్నాం మేము కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ మొన్న మధ్య యాక్సిస్ బ్రూక్ ఫీల్డ్ ఎనర్జీ మీద దుష్ప్రచారం చేసే పని చేస్తా ఉన్నారు పదే పదే ప్రభుత్వం మీద పని చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి తప్పులన్నీ కూడా ఇప్పటికి కూడా మాకు ఇంకా దాన్ని శుభ్రం చేయడానికి టైం సరిపోతుంది అతను పూర్తిగా విద్యుత్ సేకరణ సర్వనియోగం చేసి సర్వ దుర్వినియోగం చేసి వదిలిపెట్టాడు అతనే యాక్సిస్ ఎనర్జీకి ఐదు రూపాయల పన్నెండు పన్నెండు పైసలకి పీపీ చేస్తే దాన్ని వెనక్కి పిలిపించి నాలుగు రూపాయల అరవై పైసలకి పగల పూట సాయంత్రం పూట పీక్ అవర్స్లో కూడా విద్యుత్ సరఫరా చేసే ఒప్పందం చేశాము అదే కాకుండా పిఎల్ఎఫ్ దాదాపు అరవై శాతం తక్కువ ఇవ్వకుండా ప్రభుత్వానికి నష్టం లేకుండా అన్నీ కూడా చేసామన్నమాట జగన్మోహన్ రెడ్డి లాగా ప్రభుత్వం లాగా ఈ ప్రభుత్వం చేసే ప్రసక్తి లేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఒక ఆదాయ వనరుగా విద్యుత్ శాఖను వాడుకుంది మా ప్రభుత్వం కరెంట్ ఛార్జీలు పెంచకూడదు ప్రజలకు ఉపయోగపడాలి నాణ్యమైన విద్యుత్ ఇవ్వాలనే దశగా పనిచేస్తున్నాము దాంట్లో భాగంగానే రాయలసీమ ప్రకాశం జిల్లా ప్రాంతాల్లో రెన్యూబుల్ రెన్యుబుల్ ఎనర్జీకి పెద్దపేట వేసాము గతంలో కూడా ఏడు వేల మెగావోట్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెన్యూబుల్ ఎనర్జీ పెట్టడమే కాకుండా విద్యుత్ ఉత్పత్తి కూడా చేసి చూపించాము అదేవిధంగా దేశంలో ఇప్పుడు మన రాష్ట్రంలో రాయలసీమ ప్రాంతం పూర్తి అనుకూలమైన ప్రాంతం కనుక తప్పకుండా రాబోయే రోజుల్లో రణిబుల్ ఎనర్జీకి పెద్దపేట వేస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నాడు దాంట్లో భాగంగానే తప్పకుండా చేస్తాం రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని ఎవరైతే తప్పు చేశారో వాళ్ళందరూ కూడా రెడ్ బుక్ వర్తించింది అంతేగాని అవసరం లేకుండా పదే పదే ఎవరిని పడితే వాళ్ళని ఈ ప్రభుత్వం హింసపెట్టు అట్లాంటి పనులు చేయదు ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం ప్రజలు స్వేచ్ఛగా తిరిగే ప్రభుత్వం